ప్రపంచంలో ఎక్కడా లేదు. మత్స్యావతారం, కూర్మావతారం, ఆది వరాహ, నరసింహ, వామన, పరశురాముడు, రామావతారం, బలరామ అవతారం, కృష్ణ, కల్కి అవతారం, అన్ని అవతారాలు కూడా ఈ స్వామివారు లీనమైనవి. చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ గణపతి సత్యనారాయణ స్వామి చేతుల మీదుగా ప్రతిష్ఠించారు. చాలా పవర్ఫుల్గా, చాలా గ్రేట్ అండి. ఇది ఇక్కడ దర్శనం చేసుకున్నది మా చాలా జన్మ జన్మల పుణ్యఫలం అనుకుంటున్నాం మేము. చాలా బాగుంది.
11 వారాలు 11 ప్రదక్షిణ చేస్తే అనుకున్న కోరిక తీరుతుంది అంటున్నారు. సో మీ అభిప్రాయం?
తిరుగుతాయండి. 11 వారాల ప్రదక్షిణ చేస్తే కంపల్సరిగా అనుకున్న తీరతాయండి. నాకు తీరినాయండి, నేను తీసాను, తీరానండి, నాకు తీరినాయి స్వామివారి దయ వల్ల. ఆదికేశవుడు మీద సాక్షాత్తు లక్ష్మీనారాయణతో కొలువున్న స్వామి దశావతార వెంకటేశ్వర స్వామి కదా. 11 వారాలు చేస్తుంటే అన్నీ బాగా మాకు చాలా అనుకున్నాయని జరిగినాయండి. నాలో కూడా చాలా మార్పు వచ్చింది. మా భార్య బిడ్డలు కూడా చాలా హ్యాపీగా ఉన్నాం మేము. వ్యాపార సంస్థలన్నీ బాగుండేవి స్వామివారి దయ వల్ల. చాలా బాగుందండి.
నా పేరు నగరాజ్ కుమారి, పెద్దకాకాని అమ్మ.
ఏ ఊరు నుంచి వచ్చారు? సో 11 వారాలు 11 ప్రదక్షిణ చేస్తే అనుకున్న కోరిక నెరవేరుతుంది మీకు జరిగిందా?
ఏం జరిగిందమ్మా.
ఎన్నో వారం ప్రదక్షిణ చేస్తున్నారు?
ఇది 11వ వారం అయిపోయింది. జరిగింది నాకు.
సో 11 వారాల్లో ఏ వారంలో మీ కోరిక తీరింది?
ఈ లాస్ట్ వారమే తీరిందమ్మా.
అవునా?
మా వారు చనిపోయారు. నాగార్జున యూనివర్సిటీలో జాబ్ కోసం పెట్టుకున్నాను నేను, వచ్చింది.
Thank you madam. ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు నుంచి.
11 వారాలు 11 ప్రదక్షిణాలు చేశారా?
11 వారాలు ప్రదక్షిణ చేసా, మనకు అనుకున్నది జరిగింది. మళ్ళీ మొక్కు తీర్చుకుంటాం.
ఫస్ట్ టైం మీరు అనుకున్న కోరిక తీరిందా?
రెండు జరగబట్టే కదా, రెండు జరిగితేనే మనం వచ్చేది.
రెండోసారి కూడా.
ఒక్కోటి జరుగుతుంటేనే మనం వస్తూ ఉండేది. హ్యాపీ.
ఎన్నో వీక్ ప్రదక్షిణ చేస్తున్నారు?
అది fourth week.
So 11 వీక్స్లో 11 ప్రదక్షిణ చేస్తే అనుకున్న కోరిక తీరుతుంది అంటారు, మీరు నమ్ముతున్నారా?
I tried many times అండి. ఆ స్వామి చూయిస్తాడు. He's a miracle God అండి.
సుధారాణి, రెయిన్ట్రీ పార్క్ అపార్ట్మెంట్స్ నుంచి.
ఏ ఊరు నుంచి వచ్చారు? పక్కన. సో ప్రదక్షిణలు చేస్తుంటారా?
ఎప్పుడూ చేస్తూనే ఉంటాం ప్రతి శనివారం.
సో ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకైతే ఇప్పుడు ఈ గుడి కట్టిన దగ్గర నుంచి వస్తానే ఉన్నాం. మాకు అన్నీ మంచిగా చేశారు స్వామి. మా బాబుకి అమెరికా వీసా కూడా వచ్చింది, ఆగస్టులో వెళ్తున్నాడు. ఆ స్వామి దయ, ఆయన మేము నమ్ముకున్నవన్నీ జరుగుతున్నాయి, కష్టాల నుంచి కూడా కాపాడుతున్నాడు ఆయన. మాకు అంత నమ్మకం ఉంది ఈ స్వామిని.
Thank you madam.
Annapurna, గుంటూరు నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? సో ప్రదక్షిణాలు చేస్తున్నారా? ఎన్నో వీక్ చేస్తున్నారు?
అవును. ఇది థర్డ్ వీక్, ఇది థర్డ్ టైం కూడా.
ఓకే, ముందర 2 టైమ్స్ ఏమనుకున్నారు, ఏం కోరికలు తీరాయి?
ఆ! కోరిక చెప్పకూడదు కానీ తీరింది. ఈ గుడి చాలా పవిత్రమైంది. అనుకున్న కోరిక గ్యారంటీగా నెరవేరిద్ది. మనస్ఫూర్తిగా మనం పాజిటివ్గా మంచి కోరుకుంటే గ్యారంటీ నెరవేరిద్ది. చాలా మంచి, చాలా హ్యాపీగా ఉంటుంది. పాజిటివ్ వైబ్స్ వస్తాయి గుళ్ళో.
మేము అనుకున్నవన్నీ జరిగినాయండి, మొత్తం జరిగినాయి.
మేము కొల్లిపర నుండి వచ్చాము. దర్శనం ప్రదక్షిణాలు చేస్తాం.
ప్రదక్షిణాలు చేస్తున్నారా? ఎన్నో వారం?
ఇది మూడో వారం
సో ఇంతకు ముందు కూడా చేశారా?
చేసాము.
సో అనుకున్న కోరిక తీరిందా?
అంతే.
స్వామివారి గురించి, టెంపుల్ గురించి ఏం చెప్తారు?
స్వామివారండి బాగా మహిమగల స్వామి. టెంపుల్ బాగా అన్నం కట్టారు. ప్రతి వారం అన్నం వితరణ చేస్తున్నారు. బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది. మెయిన్.
మన భారతీయ సంప్రదాయంలో పక్షి, పశువు, పాము అన్నీ కూడా పూజించదగినవే. ఆ విధంగా ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటే అందరికీ భయం
కోపం.
కాబట్టి ఆ సంవత్సరానికి కూడా మనం ప్రార్థన చేయవలసి ఉంది. క్రోధి ధరిత్రిలో జనుల క్రోధమునంతయుదాల్చి శాంతి సద్బోధల నీలకంధరుని పోలిక నేలుచు, శాంతి సద్బోధల నీలకంధరుని పోలిక నేలుచు దుర్భరమ్ములౌ బాధల రూపుమాపి ఇలా భాగ్యము నింపి చలంగుమా ప్రజారాధిత కీర్తివై వినయరాజిత భారత ధర్మమూర్తివై. అలాగే ఇప్పటి వరకు మీరు వినే ఉంటారు, చూసి ఉంటారు. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా ప్రతి శనివారము కూడా ఏవో కొన్ని సంకల్పాలు పెట్టుకొని అవి నెరవేరినట్లుగా 11 శనివారాలు, ప్రతి శనివారము కూడా 11 ప్రదక్షిణలు అనేది ఇక్కడ చాలా విశ్వసనీయంగా అందరికీ కూడా నమ్మకం ఏర్పడి భక్తులందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంతమంతా కూడా ప్రాచుర్యంగా ప్రసిద్ధి చెందింది. భుజము భుజమ్ము రాసుకొని భూజనులెల్ల భక్తితో, భుజము భుజమ్ము రాసుకొని భూజనులెల్ల భక్తితో గిరి ప్రదక్షిణ స్రజముగ సాగుచుండగా వచసా మనసా శిరసా నిజము నిజమ్ము చూచుచుండగా నిశ్చయమో నయనమ్ము చాలవే. భజనలు చేయుచుండు భక్తులు ప్రతి భక్తుడు తానొక దిగ్గజంబుగా ఆ విధంగా అందరూ కూడా ప్రతి శుక్రవారము భజనలు కూడా లోన చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ క్షేత్రము అన్ని రకాలుగా ప్రసిద్ధి చెందింది. అలాగే ఇక్కడ ఒత్తులు వెలిగించడం కూడా ప్రసిద్ధంగా ఉంది. ఇలాంటి ప్రత్యేకతలను కలిగినటువంటిది మన నాగార్జున యూనివర్సిటీ ఎదురు ఉంది. ద్వారకాకృష్ణ అనే నివాస సముదాయానికి అతి సమీపంలో ఆ ప్రాంగణంలోనే ఉండి ప్రతిక్షేత్రమై ఇక్కడ వెలుగొందుతున్నది. అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాశీస్సులు.
ఇక్కడ 11 ప్రదక్షిణలు 11 వారాలు భక్తులు చేస్తున్నారు. సో భక్తులు పాటించాల్సిన నియమాలు గురించి.
నియమాలు అనేవి ఎవరికి వాళ్ళు వాళ్ళ సంకల్పాన్ని అనుసరించి వారికి వారుగా నియమించుకునేవే నియమాలు, కానీ ఎవరు బయట నుంచి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళు నియమించుకున్నట్లయితే దాన్ని ఆ శ్రద్ధగా ఆచరిస్తారు. కాబట్టి శ్రద్ధ అనేది ప్రధానం, నియమం ఏది అనేది ప్రధానం కాదు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటుంది భగవద్గీత. కాబట్టి అందరూ కూడా ఆ శ్రద్ధగా భగవంతుణ్ణి పూజించాలి. అది బ్రహ్మోత్సవాలకి ఉత్సవమైనటువంటి సమయం. ఎందుకంటే శంకరాచార్యులు గారు చెప్పినట్లుగా జంతూనాం నరజన్మ దుర్లభం అతః పుంస్త్వం తతో విప్రత తస్మాద్ వైదిక ధర్మ మార్గపరత విద్వత్వమస్మాత్ పరం ఆత్మానాత్మ వివేచనం స్వనుభవో బ్రహ్మాత్మనా సంస్థితిః ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతైః పుణ్యైర్వినా లభ్యతే. ఒక్క బ్రహ్మోత్సవాలలో కనుక పాల్గొనగలిగినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి అనేక లక్షల జీవరాశులలో నరజన్మ అనేది రావడం అనేది దుర్లభమైనటువంటి విషయం. వారికి నరజన్మ వచ్చినా కానీ ఆధ్యాత్మిక చింతన కలగడము, అలానే ఆధ్యాత్మిక చింతన కలిగిన ఇటువంటి క్షేత్రంలో ఇటువంటి బ్రహ్మోత్సవాలలో పాల్గొనడం అనేది ప్రతి మనిషికి కూడా అరుదుగా దొరికే అవకాశం. కాబట్టి భక్తులందరూ కూడా సద్వినియోగం చేయవలసిందిగా ప్రార్థన.
Okay sir.